దుర్గి మండలంలోని గ్రామ గ్రామాన వాడవాడలా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని ఆదివారం ఘనంగా నిర్వహించారు. వైసీపీ, tdp, janasena పార్టీల ప్రజా సంఘాల నాయకులు, అధికారులు ఈ జయంతిలో పాల్గొని ఆయన చిత్రపటాలకు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. దుర్గి బస్టాండ్ సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి తహసీల్దార్ రజనీ కుమారి పూలమాలలు వేసి కేక్ను కట్ చేసి ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అందరికీ ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. సమసమాజ స్థాపనకు ఓటు అనే ఆయుధంను ప్రతిపాదించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, ఆలోచనలను మరవద్దని యువతకు సూచించారు. అలాగే వివిధ పార్టీల నాయకులు ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివిధ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, దళిత బహుజన సంఘ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.